ఈరోజు కరీంనగర్ రేణి హాస్పిటల్లో రామడుగు విలేజ్ సంబంధించినటువంటి చైత్రిక్ అనే అబ్బాయి, ఐదు సంవత్సరాల అబ్బాయిని ఇరవై తారీఖు నాడు రేణి హాస్పిటల్కు చెకప్కి వస్తే ఆ చెకప్లో డాక్టర్ ఉన్నటువంటి డాక్టరు ఏదైతే హార్ట్లో హోల్ ఉంది, ఇది వెంటనే సర్జరీ చేయాలి, లేకపోతే ప్రాణానికి ప్రమాదం అని చెప్పి వాళ్ళని అడ్మిట్ చేసుకొని ఇరవై తారీఖు నాడు వచ్చిన అడ్మిట్ చేసుకున్నటువంటి చైత్రిక్ను ఇరవై ఒకటి నాడు నిన్న పొద్దున పది ఉదయం పది గంటలకు సర్జరీ నిమిత్తం సర్జరీ దానికి తీసుకుపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి పది గంటలకు తీసుకుపోయినటువంటి అబ్బాయి అబ్బాయి అబ్బాయిని సాయంత్రం ఐదు గంటల వరకు సర్జరీ చేస్తూ ఆక్సిజన్ అందక నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి రేణి హాస్పిటల్ సిబ్బందిపై ఆ సిబ్బంది ఆ ఆక్సిజన్ అందుబాటులో లేకపోవడం వల్ల ఆ బాబు చనిపోయిండని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు మాకు ఇవాళ చెప్పడం జరిగింది. ఆ బాబు చనిపోయిన తర్వాత కూడా ఆక్సిజన్ మీదనే ఉన్నాడు, కొంచెం సీరియస్గా ఉన్నాడని చెప్పి సమయపాలన పాటించి దాన్ని నిర్లక్ష్యం చేసి ఆ తల్లిదండ్రులకు కూడా చెప్పకపోవడం సిగ్గుచేటు. ఈ రేణి హాస్పిటల్ ఇదివరకు కూడా చాలాసార్లు ఇదే విధంగా జరిగినాయి. ఠాగూర్ సినిమా చూపిస్తా ఉన్నారు. ఎప్పటికైనా కూడా వాళ్ళు వైద్య అధికారులు కూడా నిర్లక్ష్యంతో చూస్తారు తప్ప కనీసం ఒక్కరా ఒక్కసారి కూడా వాళ్ళు వాళ్ళని తనిఖీలు చేయకపోవడం, ఆ ఆసుపత్రిని చర్యలు తీసుకోకపోవడం ఇదే విధంగా జరుగుతూ ఉన్నది. రేణి హాస్పిటల్ ఇది నాలుగో కేసు. ఇది ఠాగూర్ సినిమాకు రేణి హాస్పిటల్ ఖచ్చితంగా జియాలి అటువంటి సంబంధించినటువంటి రేణి ఆసుపత్రి. ఈ చైత్రిక్ అనే అబ్బాయి చనిపోయినా కూడా చెప్పకపోవడం, తల్లిదండ్రులు చెప్పకపోవడం, నిర్లక్ష్యంగా సర్జరీ చేయడం, వాళ్ళకి అవసరం లేనటువంటి విషయం ఏదైతే సర్జరీ మాకు ఇప్పుడే వద్దు అన్నా కూడా లేదమ్మా చెయ్యాలని చెప్పి వాళ్ళను ఆ బంధువులను కూడా వాళ్ళను కవర్ చేసి లక్ష డెబ్బై వేల రూపాయలు వసూలు చేసుకొని ఆ బాబును చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ బాబు చనిపోవడం వల్ల నిర్లక్ష్యం వహించినటువంటి రేణి ఆసుపత్రిని వెంటనే సీజ్ చేసి దాన్ని లైసెన్స్ రద్దు చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ కర్మ జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తాము.
వాళ్ళు ఫోన్ చేసినారు.
అయ్యో అయ్యో ఒక్కరు
నైట్ నైట్ ఎనిమిదిన్నరకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసి సార్ సిజేరియన్ ఉంది రమ్మని చెప్పారు. సరే వస్తామని చెప్పి రెండు మూడు సార్లు కాల్ చేసిండు. మూడింటికి రమ్మన్నాడు మధ్యాహ్నం. మూడింటికి వచ్చినాం. మూడింటికి వచ్చినాక ఇక్కడ స- అది యూఎఫ్ సార్ను కలవమన్నారు. కలవమన్నాక అడ్మిట్ చేసుకున్నారు. ఆ లెటర్ కూడా వచ్చింది. లెటర్ టూ వీక్స్ తర్వాత రమ్మని లెటర్ వచ్చింది. లెటర్ వచ్చినాక ఇక్కడికి వచ్చినాక యూఎఫ్ సార్ను కలవమన్నారు. కలిసినాం. కలిసినాక ఇంకొక మేడం అడ్మిట్ చేసుకుంది. చేసుకున్నాక నైన్టీన్.
నేను వీడియో.